అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో భిన్నమైన చైతన్య ర్యాలీ జరిగింది. ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తా నుంచి మామిడిపల్లి వరకు సాగిన ఈ అవగాహన ర్యాలీలో పోలీసులతో పాటు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. "Say never to drugs, youth for a drug free India" అంటూ ప్లకార్డులతో విద్యార్థులు మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా స్పష్టమైన సందేశాన్ని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ, యువతను మత్తు పదార్థాల బానిసత్వం నుంచి రక్షించేందుకు ఈ విధమైన కార్యక్రమాలు ఎంతో అవసరమన్నారు. ప్రజలు, కుటుంబాలు, పాఠశాలలు, విద్యార్థులు, మహిళా సంఘాలు కలిసి ముందడుగు వేయాలని అన్నారు. నవ నిర్మాణానికి యువత ముందుకు రావాలి అనే సందేశంతో ముగిసిన ఈ సంయుక్త ర్యాలీ ఆర్మూర్లో ఒక ప్రత్యేక ముద్ర వేసింది అని తెలిపారు.
బాగా చదువుకుంటా అమ్మా, బాగా చదువుకుంటా అమ్మా.
కలిగి ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మత్తు పదార్థానికి అలవాటు పడి వారి లైఫ్ పాడు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఒక ఫ్యామిలీలో కనుక ఒక చైల్డ్ మత్తుకి అలవాటు అయితే ఆ కుటుంబం ఏ విధంగా పాడైపోతుంది.
గత 10 రోజుల నుండి మన ఆర్మూర్ సబ్ డివిజన్లో చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. చెట్లు నాటడము, 2K run, 5K run, మరియు వ్యాసరచన పోటీలు, మరియు బస్ స్టాండ్లు, కొన్ని కొన్ని ప్లేసులలో సెర్చ్ చేయడము, కార్డన్ అండ్ కాంటాక్ట్ ప్రోగ్రామ్ కింద కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్, వివిధ రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ గత 10 రోజుల నుండి మేము చేస్తున్నాము. ఈ రోజు మనం అంతర్జాతీయ drugs abuse and illicit trafficking లో భాగంగా మనం ఒక ర్యాలీని నిర్వహించుకొని ఇక్కడ అసెంబ్లీ కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా స్కూల్ పాఠశాల పిల్లలు, కళాశాల పిల్లలు మరియు పట్టణ ప్రజలు మరియు మా ఐసిడిఎస్ అంగన్వాడీ సోదరిమణులు మరియు ఆశా వర్కర్లు, మా మున్సిపల్ సిబ్బంది, ఎక్సైజ్ సిబ్బంది మరియు ఆర్టీఓ తరపున రోడ్డు రవాణా సంస్థ సిబ్బంది మరియు పట్టణ ప్రజలు అందరూ, వారందరూ ఇక్కడ ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము యువతకు పిలుపునిచ్చేది ఏంటంటే, ఇటువంటి డ్రగ్స్ బారిన పడకుండా మత్తు వదులుకొని మన భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి.
ఈ డ్రగ్స్ బారిన పడితే తన భవిష్యత్తుని కోల్పోయి మనం సమాజంకు చెడు చేసిన వాళ్ళైతే, ఈ రోజు చూస్తున్నటువంటి నేరాల్లో చాలా నేరాలు డ్రగ్స్ బారినటువంటి పడ్డటువంటి వ్యక్తులు వారు విచక్షణ కోల్పోయి మెదడుపై లేకపోతే బ్రెయిన్ పై వాళ్ళకు ఆలోచన శక్తిని కోల్పోయి వివిధ నేరాలకు పార్టిసిపేట్ అవుతున్నారు. వాళ్ళే ఎక్కువ ఈ నేరాల్లో చేస్తున్నారు. మరి మన అందరి బాధ్యత ఏంటంటే అటువంటి వారిని గుర్తించి వాళ్ళకు డి అడిక్షన్ సెంటర్స్ తరలించడము, మరియు ఏదైనా ఇటువంటి మత్తు పదార్థాలను అక్రమ రవాణా చేస్తున్నట్టు కానీ, లేకపోతే పెడ్లర్స్ అంటారు, వాళ్ళు అమ్మడం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు మేము ఈ ప్రజలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ వాళ్ళను పోలీసు వారికి సమాచారం ఇచ్చి మనం కాపాడుకోవాలి మన సమాజాన్ని. మన పిల్లలు ఎటువైపు వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారా, వాళ్ళ క్రమశిక్షణలో కానీ లేకపోతే వాళ్ళ ఆలోచన విధానంలో కానీ వాళ్ళు ఉండే విధానంలో వాళ్ళు రోజు తన తల్లిదండ్రులతో కుటుంబంతో మెదిలే క్రమాన్ని గమనించి వాళ్ళ ఏదైనా అనూహ్యమైన మార్పులు వస్తుంటే దాన్ని ఇమీడియట్ గా గ్రహించి వారిని పోలీసు వారికి సమాచారం ఇచ్చి అటువంటి వారిని కూడా డిఅడిక్షన్ సెంటర్స్ కి తరలించి వారిని మనం మళ్ళీ సమాజంలో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళ భవిష్యత్తును కాపాడిన భాగంగా అందరం ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.